హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు బాబాగారి టెంపుల్కి వెళ్ళి వచ్చానండి. ఇంకా మా పాప క్యారేజీ అవి ప్రిపేర్ చేయాలండి. ఇంకా డైలీ రొటీనే కదండి. ఆ అమ్మాయి ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్నదండి. మార్నింగ్ వెళ్ళి 8:30కి లోపలే బయలుదేరిపోతుందండి. ఈవినింగ్ మళ్ళీ 6 వరకును తనకి కోచింగ్ అవుతుందండి. ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్నది. ఈరోజు తను లంచ్లోకి నేను టమాటా వంకాయ గ్రేవీ కర్రీ చేశానండి, మసాలా గ్రేవీ. అలాగే రసము, టమాటా చారు పెట్టాను, రైస్ యాజ్ it is. ఇవన్నీను ఈరోజు ప్రిపేర్ చేశానండి. వంకాయని బాగా ముందుగా కడిగేసి ప్రిపేర్ చేసి ఉంచానండి. అవి ఏంటంటే టమాటాలు, ధనియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఇవి ఎండుమిరపకాయలు, ఇవన్నీను టమాటాలతోని వేరేగా టమాటాను ఇవన్నీను మిక్సీ చేసిస్తామండి. ఇవన్నీ మిక్సీ పట్టేసిన తర్వాత ఒకసారి ఈ ప్యూరీ, టమాటా ప్యూరీని చక్కగా మొత్తము ఆయిల్లోని డీప్గా అన్నమాట వేపుతామండి. అంటే పచ్చి వాసన లేకుండాను కొంచెం ఉప్పు, పసుపు, కారము ఇందులోనే వేసేసి మొత్తం దాన్ని పచ్చివాసన లేకుండాను ఆ గ్రేవీని డీప్ ఫ్రై చేస్తూ ఉండాలండి. ఆ తర్వాత ఈ తరిగిన వంకాయ ముక్కల్ని వేసేసి కొంచెము సిమ్లో పెట్టి మగ్గబెట్టేసేయాలండి. దాని మీద కొత్తిమీర, కరివేపాకు ఇవన్నిటిని ప్రిపేర్ చేసేసి సిమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ ఒక 2-3 స్పూన్లు ఎక్స్ట్రా వేసి మగ్గబెట్టాలండి. గ్రేవీ పచ్చివాసన రాకుండా మాత్రం ముందుగానే మనము ఆయిల్లోని డీప్గా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాతే ఎప్పుడైనా ఏ ముక్కలనైనా వేసినా బాగుంటుంది, పచ్చివాసన గట్ర రాదు. అలాగే మా పాప మధ్యాహ్నం స్నాక్స్ కూడాను క్యారెట్, పచ్చి మామిడికాయలు ఉప్పు కారం వేసి ఇవన్నీను స్నాక్స్ ఐటమ్ అంతాను ఇచ్చానండి. రెగ్యులర్గా ఏదో ఒక స్నాకు మనము పిల్లలకి ఇస్తాం కదండి, అందులోని క్యారెట్ ఇస్తే విటమిన్ ఏ ఉంటుందండి. రెగ్యులర్గా పిల్లలకి కంటికి అనారోగ్య సమస్యలు రాకుండాను మనము మాత్రం క్యారెట్ దోశ, కీరా దోశ ఇవన్నీను పిల్లలకి ఎక్కువగా ఇవ్వాలండి. వాళ్ళు ఎలాగా కూరలు అవిను వాళ్ళు తీసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపరు. మనము ఈ పచ్చి క్యారెట్ అయినా సరే రోజు ఇలాగా నేను అమ్మాయికి బ్రేక్లో పెడతానండి. నెక్స్ట్ ఏమో ఇప్పుడు మామిడికాయ సీజన్ కదండి, తను కూడా అమ్మ ఇలా ఉప్పు కారం వేసి ఇవ్వా అని చెప్పింది. స్లైడ్స్ అవి కోసేసి మామిడికాయలు పీసెస్ ఇలా తరిగేసి ఉప్పు కారం కొంచెం వేసేసాను. క్యారెట్ ముక్కలండి. తన బ్రేక్ ఇదేనండి. అన్నీ మనకి కొంచెం తక్కువ ధరలో.